ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణం మాజీ ఎమ్మెల్సీ టీడీపీ నాయకులు మహమ్మద్ ఇక్బాల్ హిందూపురం పట్టణం ప్రచారంలో భాగంగా గత కొంతకాలం ముందర కార్తీక్ అనే కుర్రాడు నాపై అభిమానంతో టపాకాయలు కాల్చాడు అనే నెపంతో అత్యంత దారుణంగా కొట్టడం చాలా బాధాకరం. ఇది మంచి సంప్రదాయం కాదు. దీనిపై పోలీసులు స్పందించి ఇలాంటి దాడులకు పాల్పడుతున్న వారిపై మరియు ప్రోత్సహిస్తున్న వారిపై తగిన కఠిన చర్యలు తీసుకోవాలని మాజీ ఎమ్మెల్సీ టీడీపీ నాయకులు మహమ్మద్ ఇక్బాల్ పోలీసు వారికి కోరుకున్నారు. తదనంతరం హాస్పిటల్కు వెళ్లి కార్తీక్ను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Anil, fourth ward T D P నాయకులు ఎండి షరీఫ్, హిదయత్, డాక్టర్ బాబా ఫక్రుద్దీన్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు కార్తీక్ అనే కుర్రవాణ్ణి ఇరవై రోజుల క్రితం అమానుషంగా, అత్యంత దారుణంగా నేను టీడీపీ పార్టీలో చేరినప్పుడు ఆయన ఒక బాణసంచా కాల్చినప్పుడు, ఒక టపాకాయ కాల్చినప్పుడు ఒక ఎనిమిది పది మంది కలిసి ఆయన్ను అత్యంత దారుణంగా కొట్టడం, అప్పటి నుంచి అతను బాధపడుతూ ఉండడం, ఈరోజు చాలా సీరియస్ కండిషన్లో ఆయన ఇక్కడ ఆసుపత్రిలో ఉన్నాడు. డాక్టర్లతో కూడా నేను మాట్లాడాం. ఇటువంటి చర్యలు ఒక ఆర్యవైశ్య కుర్రవాడు, ఈ కుర్రవాడు చాలా నిదానస్తుడు, నెమ్మదస్తుడు, ఎవరి జోలికి పోయేవాడు కాదు. కేవలం టపాకాయ కాలుస్తే నా మీద అభిమానంతో అతన్ని అత్యంత దారుణంగా కొట్టారు. నేను పోలీస్ సోదరులను, పోలీస్ ఆఫీసర్స్ కూడా కోరుతున్నా, దయచేసి ఇటువంటి వాళ్ళ మీద మీరు కఠిన చర్యలు తీసుకోండి. ఇక్కడ ఉన్న హిందూపురం ప్రజానికాన్ని కూడా కోరుతున్నా, ఏ విధంగా ఈ వైఎస్ఆర్సీపీ ప్రవర్తన ఉందో మీరు ఒకసారి గమనించండి అని మాత్రమే కోరుతున్నా. ఏదేమైనా ఖచ్చితంగా నేను ఈ కార్తీక్ కుర్రవాడికి మేము మేమందరం అండగా ఉంటాం అని తెలియజేస్తూ, ఈ ప్రవర్తన వైఎస్ఆర్సీపీ ఎవరైతే ఈ గుండాగిరి దౌర్జన్యం చేశారో వాళ్ళ ప్రవర్తనను గమనించమని, వాళ్ళను ప్రోత్సహిస్తున్న వారి ప్రవర్తనను కూడా గమనించమని నమస్కారం చేసి ప్రార్థిస్తున్నా.